కన్నప్ప మూవీలో పార్వతీదేవిగా కాజల్ అగర్వాల్ కనిపించిన తీరు అందర్నీ మంత్రముగ్ధుల్ని చేసింది. ఈ సినిమా ప్రస్తుతం బాక్సాఫీస్ దగ్గర రాణిస్తుండగానే గతంలో కాజల్ ఓ టీవీ ఛానల్కు ఇచ్చిన ఒక ఇంటర్వ్యూ ఇప్పుడు మళ్లీ ఆన్లైన్లో వైరల్ అవుతుంది. ఈ ఇంటర్వ్యూలో ఆమె పలువురు సౌత్ స్టార్ హీరోలు లుక్స్ గురించి రేటింగ్ ఇచ్చింది. ఈమె దృష్టిలో అందరిలోకెల్లా మోస్ట్ హ్యాండ్సమ్ ఎవరో తెలుసా? ర్యాపిడ్ ఫైర్ రౌండ్లో కాజల్ను సౌత్ నటులను వారి లుక్స్ ఆధారంగా రేట్ రేట్ చేయమని అడిగారు. అప్పుడు ఆమె అల్లు అర్జున్కు సిక్స్ బై టెన్, ప్రభాస్కు ఎయిట్ బై టెన్, రామ్ చరణ్కు సెవెన్ బై టెన్, జూనియర్ ఎన్టీఆర్కు సిక్స్ బై టెన్, కళ్యాణ్ రామ్కు ఫైవ్ బై టెన్, రామ్ పోతినేనికి సెవెన్ బై టెన్ రేటింగ్ ఇచ్చింది. ఈ జాబితాలో ప్రభాస్ను అందరిలోకెల్లా అత్యంత అందమైన హీరోగా ఆమె స్పష్టంగా చెప్పింది. ఆమె ఇచ్చిన రేటింగ్లతో అభిమానులు కూడా అంగీకరించినట్లు కనిపిస్తుంది. ఈమె చాలా నిజాయితీగా ఈ రేటింగ్స్ ఇచ్చినట్లు వాళ్ళు భావిస్తున్నారు. నిజానికి ఇలాంటి ర్యాపిడ్ ఫైర్ రౌండ్స్లో చాలామంది తటపటాయిస్తారు. కానీ కాజల్ మాత్రం నిర్మొహమాటంగా చెప్పడం విశేషం. కాజల్ ఈ నటులందరితో కలిసి పనిచేసిన విషయం తెలిసిందే. ఆమె అల్లు అర్జున్తో కలిసి విజయవంతమైన ఆర్య టూ చిత్రంలో నటించింది. రామ్ చరణ్తో మగధీర, ఎవడు, గోవిందుడు అందరివాడేలే, నాయక్ వంటి పలు సినిమాల్లో స్క్రీన్ షేర్ చేసుకుంది. జూనియర్ ఎన్టీఆర్తో కలిసి బృందావనంలో నటించింది. ఇక కళ్యాణ్ రామ్తో నాంది, రెండు వేల పద్దెనిమిదిలో విడుదలైన ఎమ్మెల్యే లక్ష్మీనారాయణం, రెండు వేల ఏడు ఏడులో మూవీలలో అలాగే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన గణేష్ చిత్రంలో రామ్ పోతినేని సరసన నటించింది. కాజల్ తన నటన ప్రస్థానాన్ని రెండు వేల నాలుగులో ప్రారంభించింది. ఇప్పుడు ఇరవై ఒక సంవత్సరాలకు పైగా చిత్ర పరిశ్రమలో ఉంది. ప్రస్తుతం ఈమె కన్నప్ప చిత్రంలో కనిపించింది. ఇందులో అక్షయ్ కుమార్, మోహన్ లాల్, ప్రభాస్, విష్ణు మంచు కూడా నటించారు. ఈమె తదుపరి చిత్రం the India story. ఇందులో శ్రేయాస్ తల్పడే కూడా ఉన్నాడు. చేతన్ డీకే దర్శకత్వంలో ఎంఐజీ ప్రొడక్షన్ అండ్ స్టూడియోస్ బ్యానర్పై సాగర్ బి షిండే నిర్మిస్తున్న ఈ మూవీ ఒక ఒక పురుగుమందుల కంపెనీలో చీకటి కోణాలను అన్వేషిస్తుంది. ఈ సినిమా ఆగస్టు పదిహేనున విడుదల కానుంది. అంతేకాదు ఎస్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న ఇండియన్ త్రీ, నితేష్ తివారీ తెరకెక్కిస్తున్న రామాయణం చిత్రాలు కూడా.